చాక్లెట్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మెయిన్లీ ఏం కావాలని చాలామంది అడుగుతున్నారు. మెయిన్లీ ఈ స్మాల్ థింగ్స్ ఉంటే చాలు, మనం చాక్లెట్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. వెయిట్ మిషన్ అయితే నేను ఆల్రెడీ ఓపెన్ చేసేసాను. వెయిట్ మిషన్ అయితే కంపల్సరీగా ఉండాలి. తర్వాత dark chocolate, white chocolate, milk chocolate, అలాగే మెజర్మెంట్ కప్స్. ఇదైతే బటర్ పేపర్ అండి. బటర్ పేపర్ కూడా మనకి చాక్లెట్స్ బిజినెస్లో కంపల్సరీగా ఉండాలి. ఫస్ట్ బటర్ పేపర్తో మనం ర్యాప్ చేసిన తర్వాతే మనం ర్యాపరింగ్ పేపర్ యూజ్ చేయాలి. అలాగే కవర్స్, ఇవి వచ్చేసి మనం కస్టమైజేషన్ చాక్లెట్ చేస్తాం కదా, ఆ బాక్సులు అనమాట. మనం చేసిన కస్టమైజేషన్ చాక్లెట్ మరింత అందంగా కనిపించడానికి పైన డిజైన్ చేసే బటర్ఫ్లైస్ అంటే డిజైనింగ్ మెటీరియల్స్, అలాగే స్మాల్ చాక్లెట్ని ర్యాపర్ చేయడానికి ర్యాపర్ పేపర్స్, బేకింగ్ పౌడర్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ప్యాక్ చేయడానికి కంటైనర్స్, ఇవన్నీ ఉండాలండి. నెక్స్ట్ పార్ట్ 2 కూడా ఉంది. అందులో ఇవి ఎంత కాస్ట్ పడ్డాయో చెప్తాను.